తిరుమలలో టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. అర్ధరాత్రి సమయంలో అఖిలాండం బ్రాడ్కాస్టింగ్ సెంటర్, సమాచార కేంద్రం, కళ్యాణ కట్టడంకు అదనపు ఈవో పరిశీలించారు. భక్తులకు అందుతున్న సౌకర్యాలపై ఆరా తీశారు. కళ్యాణ కట్టను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, తలనీలాలు సమర్పించే భక్తులకు అసౌకర్యం తలెత్తకుండా అప్రమత్తతో ఉండాలని, బ్రహ్మోత్సవాల సమయంలో ప్రతి రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి భక్తులకు అసౌకర్యం తలెత్తకుండా సేవలు అందించాలని అధికారులను ఆదేశించారు. తిరుమలలో టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. అర్ధరాత్రి సమయంలో అఖిలాండం బ్రాడ్కాస్టింగ్ సెంటర్, సమాచార కేంద్రం, కళ్యాణ కట్టనపు అదనపు ఈవో పరిశీలించారు. ఇక భక్తులకు అందుతున్న సౌకర్యాలపై ఆరా తీశారు. కళ్యాణ కట్టను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, తలనీలాలు సమర్పించే భక్తులకు అసౌకర్యం తలెత్తకుండా అప్రమత్తతతో ఉండాలని, బ్రహ్మోత్సవాల సమయంలో రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి భక్తులకు అసౌకర్యం తలెత్తకుండా సేవలు అందించాలని అధికారులను ఆదేశించారు.
హాల్కి ఇద్దరిని పెట్టారా?